బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, బీసీలం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మరియు ఇతర మండలాల గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. పాములపాడు గ్రామంలో మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్న వెటర్నరీ హాస్పిటల్ సమీపంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఏర్పాటు చేయబడినది. తేదీ 16-4-2023 ఆదివారం ఉదయం 10 గంటలకు విగ్రహావిష్కరణ జరుగును. విగ్రహావిష్కర్తలు గౌరవనీయులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు రాజ్యసభ సభ్యులు. గౌరవనీయులు శ్రీ ఆర్థర్ గారు, ఎమ్మెల్యే, నందికొట్కూరు నియోజకవర్గం. ఈ కార్యక్రమానికి విచ్చేయు విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డి గారు, నంద్యాల పార్లమెంటు సభ్యులు. గౌరవనీయులు శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారు, ఎమ్మెల్యే, శ్రీశైలం నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ కె ప్రభాకర్ గారు, ఎమ్మెల్సీ, కర్నూలు. గౌరవనీయులు శ్రీ డాక్టర్ మధుసూదన్ గారు, ఎమ్మెల్సీ, కర్నూలు. గౌరవనీయులు శ్రీ నాగేశ్వరరావు యాదవ్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. విగ్రహావిష్కరణ అనంతరము శ్రీ వివేకానంద హైస్కూల్ నందు సభా కార్యక్రమం జరుగును. ముఖ్య గమనిక: విగ్రహావిష్కరణ సభానంతరము వివేకానంద హైస్కూల్ నందు భోజన కార్యక్రమం జరుగును. ఇట్లు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహావిష్కరణ సన్నాహక కమిటీ, పాములపాడు, నంద్యాల జిల్లా. రండి, వేలాదిగా తరలిరండి. ఈ విగ్రహావిష్కరణ మహోత్సవాన్ని జయప్రదం చేయండి. నేటి తరం వారికి, తరువాతి తరముల వారికి కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి బోధనలు స్ఫూర్తిదాయకము, అనుసరణీయం.
సబ్బండ కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, బీసీలం. మేం 100కు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. ఓ అస్తిత్వం కోసమై గళమెత్తిన శూద్రులం, రాజ్యాధికారమే చేపట్టుతాం. ఓ గౌడులం, గంగపుత్రులం, ముదిరాజులం, పద్మశాలులం, మేం కుమ్మరులం, కమ్మరులం, వడ్డెరులం. అరే.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మరియు ఇతర మండలాల గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. పాములపాడు గ్రామంలో మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్న వెటర్నరీ హాస్పిటల్ సమీపంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఏర్పాటు చేయబడినది. తేదీ 16-4-2023 ఆదివారం ఉదయం 10 గంటలకు విగ్రహావిష్కరణ జరుగును.
విగ్రహావిష్కర్తలు గౌరవనీయులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు రాజ్యసభ సభ్యులు. గౌరవనీయులు శ్రీ ఆర్థర్ గారు, ఎమ్మెల్యే, నందికొట్కూరు నియోజకవర్గం. ఈ కార్యక్రమానికి విచ్చేయు విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డి గారు, నంద్యాల పార్లమెంటు సభ్యులు. గౌరవనీయులు శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారు, ఎమ్మెల్యే, శ్రీశైలం నియోజకవర్గం. గౌరవనీయులు శ్రీ కె ప్రభాకర్ గారు, ఎమ్మెల్సీ, కర్నూలు. గౌరవనీయులు శ్రీ డాక్టర్ మధుసూదన్ గారు, ఎమ్మెల్సీ, కర్నూలు. గౌరవనీయులు శ్రీ నాగేశ్వరరావు యాదవ్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్.